Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మే 31వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని ఫ్రెండ్స్ చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు ఎంతో ఆహ్లాదకరంగా ఉండబోతూ ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. బంధుమిత్రులను మీరు కలుసుకుంటారు. అలాగే బంధువుల నుండి కూడా ఒక శుభవార్త వింటారు. అది శుభ కార్యక్రమానికి సంబంధించి కానీ లేదా ఇంకే విషయంలో అయినా సరే ఈ రాశివారు అయితే తమ బంధువుల నుండి ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు చూసినట్లయితే రేపటి రోజున మీ పనులను త్వరగా పూర్తి చేసేస్తారు. ఒత్తిడి నుండి బయటపడతారు. ఆఫీసులో మీకు మంచి గుర్తింపు అనేది లభించనుంది. ఇక ఎప్పటి నుంచో ఆగిపోయినా మీకు తిరిగి రావాల్సిన డబ్బులు ఈ సమయంలో మీ చేతికి వస్తాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారు. అలాగే అనుకున్న పనులు కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ రాశివారు రేపటి రోజున చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రాశి వారికి share market, speculation, bit coins, crypto currency ఇలా వివిధ రకాల ఇన్వెస్ట్మెంట్స్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి వీరికి ఈ సమయంలో ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కోరిన దానికన్నా కూడా వీరికి మంచి లాభాలు చూస్తారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ రాశివారు వ్యాపారులు ఎవరైతే ఉంటారో రేపటి రోజున మీ వ్యాపారంలో అనుకూలంగానే ఉండనుంది. లాభాలు చూస్తారు. ఆర్థికంగా దృఢంగా అవ్వడానికి మీరు చేసే పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. ఇక ఈ రాశివారు మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. మీ మధ్య కలహాలు తొలగిపోతాయి. చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినా అవన్నీ సాయంత్రంలోగా సమసిపోతాయి. ఇక మీరు రేపటి రోజున ఏ వ్యవహారంలో కూడా తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. అదేవిధంగా ఏదైనా వ్యాపారంలో తొందరపడి పెట్టుబడులు పెట్టకండి. ఏ వస్తువు కొన్నా కూడా ఆలోచించే కొనండి. అనవసరంగా ఏ వస్తువులను కూడా కొనుక్కోకండి. అలా చేయడం ద్వారా కొన్ని నష్టం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పాటించండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున దుర్గా అష్టకాన్ని పఠించినట్లయితే మీకు ఉండే ఇబ్బందులు తొలగి మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలలో విశిష్టమైన ప్రగతిని సాధించే కాలం ఇది. ఎటు చూసిన లాభమే గోచరిస్తుంది. మనస్సులోని కోరిక తీరుతుంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పని ఇప్పుడు పూర్తవుతుంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితాలు ఉంటాయి. అనుకున్న స్థాయికి చేరుతారు. కుటుంబంలో శాంతి లభిస్తుంది. మహావిష్ణువును స్మరించండి, ఆరోగ్యం సహకరిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయాన్ని అందుకుంటారు. సొంత నిర్ణయం తీసుకోవద్దు. ప్రతిదీ కుటుంబ సభ్యులతో చర్చించండి. పనులలో జాప్యం జరుగుతుంది. ఉద్యోగ అభివృద్ధి విశేషంగా ఉంటుంది. వ్యాపారంలో అజాగ్రత్త వల్ల సమస్య వస్తుంది. బంధుమిత్రుల సూచనలు అవసరం. ఆవేశపరిచే సన్నివేశాలకు మీరు దూరంగా ఉండాలి. సూర్య ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. సంపద పెరుగుతుంది. గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. పనులలో స్పష్టత ఉండాలి. అపార్థాలకు తావివ్వకూడదు. ఓర్పుతో పనులు పూర్తి చేయండి. ధైర్యంగా ముందుకు వెళ్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొందరి వలన పనులలో జాప్యం జరగవచ్చు. ఆంజనేయ స్వామిని ధ్యానిస్తే మేలు జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎటు చూసినా విజయమే గోచరిస్తుంది. ధనధాన్య లాభాలు ఉంటాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ధర్మ మార్గంలో పైకి వస్తారు. లక్ష్యాలను సాధిస్తారు. ఒక మంచి శుభవార్త వింటారు. ఉన్నతమైన ఫలితం కోసం ఇష్టదైవాన్ని స్మరించండి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఉత్తమ ఫలితం ఉంటుంది. మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. పెద్దల సహకారం లభిస్తుంది. దైవబలం విశేషంగా ఉంది. ఈ సమయంలో చేసే పనులు సంతృప్తికర జీవితాన్ని ఇస్తాయి. మేలు చేసేవారు ఉన్నారు. సత్యం, ధర్మం రెండు మిమ్మల్ని సదా కాపాడుతాయి. వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి, మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితం ఉంది. విజయాలు వాటంతట అవే వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ ఫలిస్తుంది. నూతన ప్రయత్నాలు మొదలుపెట్టండి. సమాజానికి అవసరమైన పనులు చేసి విశేషమైన అభివృద్ధిని పొందుతారు. భూ గృహ ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. సన్మార్గంలో వృద్ధి సాధిస్తారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. లక్ష్మీస్థుతి మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దృఢ సంకల్పంతో లక్ష్యాన్ని చేరుకోవాలి. అడుగడుగున ఆటంకాలు ఎదురవుతాయి. సహనానికి పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అధికారుల ప్రోత్సాహం శక్తినిస్తుంది. సమాజంలో గుర్తింపును పొందుతారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నవగ్రహ స్తోత్రం పఠించండి, మనోబలం లభిస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చాలా మంచి కాలం ఇది. ధైర్యంగా పనులు మొదలుపెట్టండి. కోరుకున్న ఫలితం వెంటనే వస్తుంది. ఉత్తమ కార్యసిద్ధికి ధనలాభాలు ఉంటాయి. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అధికారులతో సౌమ్యంగా వ్యవహరించండి. సంఘర్షణలు తొలగుతాయి. తొందరపడకుండా, విసుగు చెందకుండా కృషి చేయాలి. ఇష్టదేవత స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అన్ని విధాలా మంచి కాలం నడుస్తోంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఒక మంచి పని చేసి ప్రశంసలు పొందుతారు. నూతన ప్రయత్నాల ద్వారా గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేసేవారు ఉన్నారు. ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. సూర్యనారాయణ మూర్తిని స్మరిస్తే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. నమ్మకంతో పనులు మొదలుపెట్టండి. మనస్సులో అనుకున్నదే చేయండి. మధ్యలో చంచలత్వం మిమ్మల్ని ఆవహిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలతో లక్ష్యాన్ని చేరవచ్చు. నిర్ణయాలను ఒకసారి పునఃసమీక్షించుకోండి. బంగారు జీవితం లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో శ్రమ ఉన్నా తొందరపడవద్దు. శివారాధనతో కార్యసిద్ధి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. అభీష్ట సిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. దృఢ సంకల్పంతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. మంచి భావనతో చేసే మీ ప్రయత్నం ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం అవసరం. సరైన నిర్ణయం సంతృప్తినిస్తుంది. ఇష్టదేవ ఆరాధన శుభప్రదం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.